హిందూ ముస్లిం భాయి భాయి అనే నినాదంతో గణపతి నిమజ్జనం రోజే ముస్లింల పండుగ మిలా ఉనీ నబీర్ రావడం వల్ల దాన్ని తిరిగి మరుసటి రోజు జరుపుకోవడానికి ముస్లిం పెద్దలు నిర్ణయించి నిమజ్జనం రోజు అందరం కలిసికట్టుగా గణేష్ నిమజ్జనాన్ని జరుపుకోవాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా మైనార్టీ రాష్ట్ర నాయకులు ఆయుబ్ లారీ ఓనర్స్ అధ్యక్షుడు భూపాల్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు इसे del... पने <laughs> कल नारा गाना टेलीकलर उस पर हां उतना नमस्कार हां ओके हां ए ये बोलता नहीं यार यार यहां जा नहीं ना वो अरे 13 मिनट अंदर अंदर देना दिन एक बोल दे ले ले రేషో ఎలా మా బౌల్ బే నించాలనే సూపర్ నడియా రాయన ఆ 10 రూపాయలు సే రామేశం అప్పుడు అది చిన్న పిల్లడు అడు జోడు ఏయన్నా ఇగురు అలట పడుతురా ఏన్నా భారతదేశంలో గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది దానిలో భాగంగా వరంగల్ జిల్లా లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు భూపాల్ గారి నేతృత్వంలో మిత్రుడు జాకీరు మరియు వారి వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా ఇవాళ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆ అన్నదాన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయడం నిజంగా కూడా చాలా ఆనందదాయకం మరీ ముఖ్యంగా తెలంగాణలో మతాలకు అతీతంగా ఈసారి గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో మిలాదున్నబీ గణపతి నిమజ్జనం ఒకటే రోజు వచ్చిన సందర్భంగా రాష్ట్రంలోని ముస్లిం పెద్దలందరూ కూడా మిలాదు నబిని ఈ నెల ఇరవై వాయిదా వేసుకోవడం జరిగింది ఇది మంచి శుభ పరిణామం ఒకరి మతానికి ఇంకొక మతం గౌరవం ఇవ్వడం వల్ల మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ఈసారి సంకేతం తెలపడం జరిగింది ఈ సందర్భంగా హిందూ మిత్రులందరికీ మరి ముఖ్యంగా లారీ అసోసియేషన్ కమిటీ సభ్యులకు అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పెట్టిన శుభాభివందనాలు తెలుపుకుంటూ ఈరోజు వరంగల్ జిల్లా లారీ ఓనర్ అసోసియేషన్ ప్రాంగణంలో వరంగల్ జిల్లా లారీ ఓనర్లు అందరూ సభ్యులందరికీ మహా అన్నదానం కార్యక్రమం చేయడం జరిగినది ఇందులో భాగంగా ఈరోజు ముఖ్య అతిథిగా అజిబ్బాయిని ఆహ్వానించడం చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా కుల మతాలకు అతీతంగా లారీ కులం లారీ కుటుంబం అని మా యొక్క సంఘంలో అన్ని కులాల వారిగా ఒకటిగా ఉంటామని మరోసారి మన మిత్రులందరూ నా కుటుంబ సభ్యులందరూ కూడా తెలియపరిచి ఈరోజు హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా మన వినాయక చవితి నవగ్రహాలని మన అసోసియేషన్ ప్రాంగణంలో పెట్టుకుంటూ అందరం కూడా పూజిస్తూ కుటుంబాలు లారీలు అందరూ కూడా అందరం కూడా బాగుండాలని ఆలోచనతో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొంటూ ఇది ఒక సంతో సంతోషంగా తెలియపరుస్తూ అందరం కూడా ఐక్యమత్తంగా ఉండి ఇప్పటిక మా అయ్యప్పయ్య గారు చెప్పినట్టు ఏదైతే ముస్లిం సోదరుల పండుగని వాయిదా చేసుకున్నట్టు చాలా సంతోషకరమైన వార్త అది ముస్లిం సోదరులందరూ కూడా పెద్దలకి గురువులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ